Welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి తెలంగాణ హైకోర్టుకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూసుకోవచ్చు, మనకి జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సాలరీ విషయానికి వస్తే ఇక్కడైతే చూడండి జాగ్రత్తగా. సో బేసిక్ పేకి సంబంధించి అంటే మనకి 24,280 రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దాంతోపాటు మీకు అలవెన్సెస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మనకి ఇక్కడ ₹72,850 అయితే ఉండడం అయితే జరుగుతుంది అప్రాక్సిమేట్లీకి సంబంధించి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి date of publication of the నోటిఫికేషన్కి సంబంధించి అంటే మనకి ఇష్యూ అయినటువంటి డేట్ చూసుకుంటే మనకి 2 జనవరికి సంబంధించి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా స్టార్టింగ్ డేట్కి సంబంధించి సో ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించి 8 జనవరి నుంచి అయితే స్టార్ట్ అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా క్లోజింగ్ డేట్కి సంబంధించి సో మనకి 31st వరకు అయితే కొనసాగించడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి హాల్ టికెట్కి సంబంధించి తర్వాత వచ్చేసి ఇంటిమేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా మనకి డేట్ ఆఫ్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి సంబంధించి సో ఏప్రిల్ 2025లో అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఏప్రిల్లో అయితే ఎగ్జామ్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి వేకెన్సీ పొజిషన్కి సంబంధించి సో డిస్టిక్ వైజ్ వచ్చేసి వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఎందుకంటే ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి ఏపీ అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన అభ్యర్థులు వచ్చేసి ఖచ్చితంగా అయితే దరఖాస్తు చేసుకోండి ఫ్రెండ్స్. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు, మనకి మస్ట్ have passed bachelors డిగ్రీకి సంబంధించి ఎనీ యూనివర్సిటీ ఫ్రెండ్స్. సో ఏదైనా మీరు డిగ్రీ చదివినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో డిగ్రీ చదివినటువంటి అభ్యర్థులు ఖచ్చితంగా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా must have knowledge of qualification in computer ఆపరేషన్కి సంబంధించి అంటే సో కొంత కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అప్పుడైతే మీరు పోస్టులకు సంబంధించి అంటే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి లింగ్విస్టిక్ క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే సో మీరు ఆ డిస్టిక్కి సంబంధించి అంటే లోకల్ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాల్సి అయితే ఉంటుంది. సో అప్పుడైతే మీకైతే ఎలిజిబుల్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఏజ్కి సంబంధించి అంటే ఇక్కడ ఏజ్ లిమిట్కి సంబంధించి అంటే ఈ పోస్టులకు సంబంధించి అంటే ఎవరెవరు అప్లై చేసుకోవాలంటే సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో 18 సంవత్సరాల నుంచి 34 సంవత్సరాల వరకు కూడా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో 18 సంవత్సరాలు నిండినటువంటి అదేవిధంగా 34 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి సో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి సంబంధించి 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. పీడబ్ల్యూడీకి సంబంధించి 10 ఇయర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్కి సంబంధించి the computer based examination will consist of 100 questions అయితే సో ఉండడం అయితే జరుగుతుంది. సో 60 క్వశ్చన్స్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్కి సంబంధించి, అదేవిధంగా 40 క్వశ్చన్స్ వచ్చేసి జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి, అదేవిధంగా సో ఒక్కో క్వశ్చన్ వచ్చేసి ఒక్కో మార్క్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో టోటల్గా టైం డ్యూరేషన్ వచ్చేసి 120 మినిట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్కి సంబంధించి సో ఓసీకి సంబంధించి అంటే ఈడబ్ల్యూఎస్ గాను సో 40% వస్తే సో క్వాలిఫై అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా బీసీ క్యాండిడేట్స్కి సంబంధించి అంటే 35% అయితే రావాల్సి అయితే ఉంటుంది. సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి అంటే 30% వస్తే క్వాలిఫై అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి అంటే ఓసీ అదేవిధంగా బీసీ క్యాండిడేట్స్కి సంబంధించి అంటే 600 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా SC, ST, EWS, ex service మ్యాన్కి సంబంధించి అంటే 400 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మెరిట్ లిస్ట్ వచ్చేసి, సో ఎవరైతే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి సంబంధించి అంటే సో స్కోర్ని వాటికి సంబంధించి అంటే మెరిట్ లిస్ట్ అయితే తీయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఎంపిక అవ్వడం అయితే జరుగుతుందో వాళ్ళకి సంబంధించి అంటే డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో డాక్యుమెంట్ చేసిన తర్వాత సో ఉద్యోగాన్ని అయితే సెలెక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి అంటే ట్రైనింగ్ అండ్ సెక్యూరిటీ డిపాజిట్కి సంబంధించి అంటే 10,000 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ముందుగానే వచ్చేసి మనకి ట్రైనింగ్ అండ్ సెక్యూరిటీ డిపాజిట్ కింద సో 10,000 రూపీస్ వచ్చేసి పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ పోస్టులకు సంబంధించి అంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే, సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే చేసుకోవచ్చు. tshc.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే అఫీషియల్గా వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ పోస్టులకు సంబంధించి అంటే ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అప్లై చేసుకోవాలంటే, సో మనకి 8 జాన్ నుంచి అయితే అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోండి. అదేవిధంగా లాస్ట్ డేట్కి సంబంధించి అంటే 31st వరకు కూడా అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి, సో ఏపీ అదేవిధంగా తెలంగాణకు సంబంధించి అంటే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అంటే అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ తెలంగాణ హైకోర్టుకి సంబంధించి అంటే జూనియర్ అసిస్టెంట్ గాను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద వచ్చేసి కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో అక్కడ నుంచి అయితే జాయిన్ అయితే అవ్వండి friends. Thank you, thanks for watching.